Hi friends, welcome to Sajida's Kitchen. నేను మీ సాజిదా. ఫ్రెండ్స్, ఈరోజు బ్రెడ్తో చాలా మంచి స్వీట్ని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఉన్నట్టుండి మనకు స్వీట్ తినాలనిపించినా లేదా సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినా సరే అప్పటికప్పుడు చాలా ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక 5 నుంచి 6 వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. వీటిని ఎన్నైనా తీసుకోవచ్చు, మనం వీటిని తర్వాత మెజర్ చేసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ మిక్సర్ జార్ని తీసుకోండి. ఇలా మిక్సర్ జార్ తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ముక్కల్లాగా తుంచుకొని ఈ జార్లోకి తీసుకోవాలి. ఇలా బ్రెడ్ మొత్తం జార్లోకి తీసుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు మనము కొలిచి తీసుకుందాము. నేను ఇక్కడ మెజర్మెంట్ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి కప్ లేకపోతే ఇంట్లో వాడుకునే గిన్నె కానీ కప్పు కానీ ఏదైనా సరే తీసుకోవచ్చండి. నాకైతే నేను తీసుకున్న బ్రెడ్కి ఒక ఫుల్ కప్పు ఈ పౌడర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే ఇక్కడ ఈ బ్రెడ్ పౌడర్ కొలిచి తీసుకున్నామో మిగతా వాటిని కూడా సేమ్ దాంతోనే కొలిచి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. ఈ స్వీట్కి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బ్రెడ్ పౌడర్ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్న కొద్దీ మనకు కలర్ ఇలా చేంజ్ అవుతూ వస్తుందండి. అలాగే మంచి కమ్మటి వాసన కూడా వస్తుందన్నమాట. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్నట్లయితే మనం చేసే స్వీట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పౌడర్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఇదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనము ఈ బ్రెడ్ పొడిని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 2 కప్పుల వరకు పాలని తీసుకోవాలి. ఈ పాలనేవి మంచి మీగడ పాలని తీసుకున్నట్లయితే మనం చేసే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పాలు కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ పాలని మనము బాగా మరిగించుకోవాలి. ఎంతవరకు అంటే ఇక్కడ మనము 2 కప్పుల వరకు తీసుకున్నాం కదండి పాలు. పాలన్నీ బాగా చిక్కగా మరిగిన తర్వాత పాల క్వాంటిటీ మనకు హాఫ్ కప్పు వరకు వచ్చేయాలన్నమాట. అంతవరకు అయితే ఈ పాలని మరిగించుకోవాలి. చూడండి, ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత ఇలా కలుపుకుంటూ అలాగే మిగడ కట్టినట్లయితే ఆ మిగడని ఇలా స్క్రాప్ చేసుకుంటూ మళ్ళీ పాలలో కలుపుకుంటూ పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి.
కొద్దిగా టైం అయితే పడుతుందండి. మనకు ఇక్కడే కొంచెం టైం అనేది ఈ స్వీట్కి పట్టేది. చూడండి, ఈ విధంగా మనము పాలని కలుపుకుంటూ ఇలా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాల క్వాంటిటీ మనకు హాఫ్ కప్పు వరకు వచ్చేసింది చూడండి. ఇలా చక్కగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఇలా ఈ పౌడర్ని వేసుకున్న తర్వాత నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకోండి. అలాగే ఇంకా మంచి టేస్ట్ రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, బాదం పప్పు పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. లేదా మీరు ముక్కలుగా కట్ చేసుకునైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ పొడి పాలల్లో బాగా కలిసిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పాలు మొత్తము ఈ బ్రెడ్ పౌడర్ అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. అంతవరకు అయితే ఇలా కలుపుకుంటూ ఉడికించండి. చూడండి, ఈ పౌడర్ మనకు డ్రైగా అయిపోయింది కదండి. ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము పంచదారని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకుంటున్నానండి. మీరు స్వీట్నెస్ తక్కువగా కావాలనుకుంటే హాఫ్ కప్పు వరకు వేసుకున్నా సరిపోతుందనమాట. ఇప్పుడు ఈ పంచదారని ఇలా కలుపుకుంటూ గ్యాస్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ఈ పంచదారని కరిగించుకోవాలి. పంచదార కరిగేసరికి మనకు ఈ మిక్చర్, అదే ఈ స్వీట్ కొంచెం పలచబడుతుందండి. చూడండి, ఇలా హల్వాలాగా అవుతుందనమాట. ఇప్పుడు మనం దీన్ని బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ చూడండి, ఇంకాస్త దగ్గరికి వచ్చేసింది. ఇలా బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఎప్పుడైతే ఇందులో నుంచి నెయ్యి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందో, ఇక్కడ చూడండి, ఇలా నెయ్యి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యి మనకు ఈ మిక్చర్ అనేది ఇలా కొంచెం గుల్లగా కనిపిస్తుంది. ఇలా గుల్లగా కనిపించినట్లయితే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే అనమాట. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎక్కువసేపు ఉడికించకూడదు, గట్టిగా అయిపోతుందనమాట. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బాక్స్ కానీ ట్రే కానీ తీసుకొని ఇందులో ఫస్ట్ అడుగున కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న, అదే మనం ఉడికించుకున్న ఈ స్వీట్ని ఇలా వేసుకోవాలి. మొత్తం స్వీట్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలా స్పాచులాతో కానీ స్పూన్తో కానీ లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మిక్చర్ని, ఈ స్వీట్ని అరగంట వరకు పక్కన పెట్టేయండి. అరగంట తర్వాత చూడండి, ఇది కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని డిమోల్డ్ చేసుకుందాము. ఫస్ట్ ఇలా మనం కట్ చేసుకున్నట్లయితే షేప్ అనేది చక్కగా వస్తుందన్నమాట. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా కట్ అవుతాయండి ఇలా కట్ చేసుకున్నట్లయితే. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్ని ఉల్టాగా పెట్టుకొని మనం ఈ స్వీట్ని డిమోల్డ్ చేసుకుందాము. చూడండి ఎంత ఈజీగా ఊడిపోయిందో, అస్సలు అంటుకోదండి. చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనము ఈ పీసెస్ని సపరేట్గా చేసుకుందాము. ఒక్కొక్క పీస్ని తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.